Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. హిందీలో సంధి విచ్ఛేదు, సంధి పేరు కనుక్కోవటం చాలా కష్టమండి అని అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. ముఖ్యంగా DSC రాసేటువంటి అభ్యర్థులకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. చివరిదాకా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. హిందీలో సంధి విచ్ఛేదులు చేయడం కానివ్వండి, లేదా సంధి పేరు కనుక్కోవడం కానివ్వండి తెలియాలి అని అంటే మొదటగా మనకు సంధి నియమాలు తెలిసి ఉండాలి, వర్ణమాల పట్ల పూర్తి అవగాహన ఉండాలి, అట్లాగే వర్ణ విచ్ఛేదు తెలిసి ఉండాలి, ఇంతేకాకుండా కొంత పదజ్ఞానం కూడా ఉండాలి. ఈ నాలుగు విషయాలు మనకు తెలిస్తే సంధి అనేది చాలా ఈజీ అవుతుంది. అది ఎప్పటికీ కూడా మనకు ఇబ్బంది పెట్టదు. వర్ణమాల పట్ల పూర్తి అవగాహన అంటే అ నుండి క్ష, త్ర, జ్ఞ, ష ఇక్కడ వరకు ఉండేటువంటి వర్ణాలన్నీ మాకు తెలుసు, ఇంకేంటి అంటారా? నో, అలా అంటే కుదరదు. వర్ణమాల పట్ల పూర్తి అవగాహన అంటే వర్ణమాలలో ఉండేటువంటి రకాలు అంటే భాగాలు తెలిసి ఉండాలి. ఆ భాగాలలో ఉండేటువంటి కొన్ని వర్ణులు ఎలా ఏర్పడతాయో తెలిసి ఉండాలి, వాటికి ఉండేటువంటి పేర్లు కూడా తెలిసి ఉండాలి. సో ఇలా అనేక అంశాలు వర్ణమాలతో ముడిపడి ఉంటాయి. దాన్ని మనము వర్ణమాల పట్ల పూర్తి అవగాహన అంటాం. సంధి అనేది ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే యౌగిక శబ్దులోనే ఏర్పడుతుంది. యౌగిక శబ్దం అని అంటే అర్థం ఏంటంటే రెండు పదాలు కలిసి ఒక పదంగా రావడాన్ని యౌగిక శబ్దం అని అంటాం. ఉదాహరణకు పుస్తకాలయ్ అన్న పదం ఉందనుకోండి, ఇక్కడ పుస్తక్ అనేది ఒక పదము, ఆలయ్ అనేది ఒక పదము. సో దీన్ని మనం యౌగిక శబ్దం అని అంటాం. సో ఇక్కడ మనము రెండు పదాలు విభజించడానికి అంటే విడదీయడానికి వీలుగా ఉంటుంది. సో అందుకని పుస్తక్ ప్లస్ ఆలయ్ అన్నామనుకోండి, మొదటి పదంలోని చివరి వర్ణు అలాగే రెండవ పదంలోని మొదటి వర్ణు ఏదైతే ఉందో వీటి మధ్య సంధి జరిగి కొత్త వర్ణు ఏర్పడుతుంది అక్కడ. అది సంధి అంటే. సంధి అన్నది ఏ పదాలలో ఏర్పడుతుంది, ఏ రెండు వర్ణుల మధ్య ఏర్పడుతుంది అన్నది ఇంతవరకు మనం తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు సంధులలోని రకాల గురించి మాట్లాడుకుందాం. ఇందులో మూడు రకాల సంధులు మనకు కనిపిస్తాయి. ఒకటి స్వర సంధి, రెండు వ్యంజన సంధి, మూడు విసర్గ సంధి. స్వర సంధి అని అంటే రెండు స్వర్ల మధ్యలో సంధి జరిగి కొత్త స్వర ఏర్పడ్డాన్ని స్వర సంధి అని అంటాం. అట్లాగే వ్యంజన సంధి అని అంటే ఒక వ్యంజను ఒక స్వర మధ్యలో, లేదా ఒక స్వరు ఒక వ్యంజన్ మధ్యలో, లేదా రెండు వ్యంజన్ల మధ్యలో సంధి జరిగి కొత్త వర్ణం ఏర్పడ్డాన్ని వ్యంజన్ సంధి అని అంటాం. అట్లాగే విసర్గ సంధి అని అంటే ఒక విసర్గు ఒక స్వరు, లేదా విసర్గు వ్యంజన్ వీటి మధ్యలో సంధి జరిగి కొత్త వర్ణం ఏర్పడ్డాన్ని విసర్గ సంధి అని అంటాం.
ఇప్పుడు స్వర సంధిలో రకాల గురించి తెలుసుకుందాం. 1 దీర్ఘ స్వర సంధి, 2 గుణ్ సంధి, 3 వృద్ధి సంధి, 4 ఎణ్ సంధి, 5 అయాది సంధి. ఇలా 5 రకాల సంధులు మనకు కనిపిస్తాయి. సో ఈ 5 రకాల సంధుల గురించి ఒకే వీడియోలో మాట్లాడడం కుదరదు కాబట్టి ఈరోజు దీర్ఘ స్వర సంధి గురించి మాత్రమే మాట్లాడదాం. ఇప్పుడు మనము స్వర సంధి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ స్వర ఎన్ని ఉన్నాయో అది రాశాను. ఇక్కడ చూడండి, ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రి, ఏ, I, O, ఔ ఇక్కడ వరకు రాశా. ఇక్కడ అ, ఇ, ఉ, రి ఈ నాలుగింటిని మనము మూల స్వరని అంటాం కదా. అట్లాగే ఆ, ఈ, ఊ ఉన్నాయి కదా, ఈ మూడింటిని మనము దీర్ఘస్వరని అంటాం. ఇక్కడ రాసాను చూడండి, దీర్ఘస్వరని ఈ మూడు వర్ణులే ఉన్నాయి. ఓకే, మరి మూలస్వరంలో రి కూడా ఉంది కదా, ఇక్కడెందుకు రి లేదు అనంటే మనము దేవనాగరి లిపి నుండి హ్రస్వుని మాత్రమే తీసుకున్నాం కానీ దీర్ఘరీని తీసుకోలేదు, అది విషయం. ఇప్పుడు స్వర సంధిలోని మొదటిదైనటువంటి దీర్ఘ స్వర సంధి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ దీర్ఘ స్వర అనేవి ఎలా ఏర్పడ్డాయో చూద్దాం. అ ప్లస్ అ is equal to ఆ, అలాగే ఈ ప్లస్ ఈ is equal to ఈ, అలాగే ఉ ప్లస్ ఉ is equal to ఊ. ఇలా ఏర్పడ్డాయని మనకందరికీ తెలుసు కదా. సంధి విషయానికి వచ్చేసరికి ఆ ప్లస్ ఆ అయినా ఆనే వస్తుంది, ఆ ప్లస్ ఆ అయినా ఆనే వస్తుంది, ఆ ప్లస్ ఆ అయినా కూడా ఆనే వస్తుంది. ఎందుకు అనంటే ఇక్కడ రెండు ఆ వర్ణుల్లో మనకు దీర్ఘ ఏది అని అంటే ఇదే కదా. సో దీర్ఘ మాత్రమే వస్తుంది అంతే. అంటే ఏ రెండు ఆలు కలిసినా మనకు దీర్ఘ ఆనే వస్తుంది, ఎందుకంటే మూడో వర్ణం లేదు కదా ఇక్కడ అది. సో ఉన్న దాంట్లో పెద్దదేదో అది మాత్రం మిగులుతుంది. అట్లాగే ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఈ plus ఈ is equal to ఈ, ఈ ప్లస్ ఈ is equal to ఈ. అంటే ఏ రెండు ఈలు కలిసినా కూడా మనకు దీర్ఘ ఈనే వస్తుంది. అట్లాగే ఊకు సంబంధించి కూడా ఊ ప్లస్ ఊ is equal to ఊ, ఊ ప్లస్ ఊ is equal to ఊ, ఊ ప్లస్ ఊ is equal to ఊ. అంటే ఏ రెండు ఊల మధ్య సంధి జరిగినా దీర్ఘ ఊనే వస్తుంది.
ఒక హ్రస్వు ఒక దీర్ఘ ఇవి మాత్రమే ఉన్నాయి ఇక్కడ మనకు కదా. ఇక్కడ రెండు హ్రస్వులు కలిసి ఒక దీర్ఘ ఏర్పడింది, అవునా? కాబట్టి ఒక హ్రస్వు ఒక దీర్ఘ మాత్రమే ఉంటుంది, ఇంకా మూడో వర్ణం ఉండదు. కాబట్టి రెండు హ్రస్వుల మధ్య కానీ ఒక హ్రస్వు ఒక దీర్ఘ మధ్య సంధి జరిగినా కానీ మనకు వచ్చే కొత్త వర్ణం ఏది అని అంటే దీర్ఘ మాత్రమే వస్తుంది. అందుకనే దీన్ని దీర్ఘస్వర సంధి అన్నాం. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఒక పదం ఇక్కడ ఇచ్చాను చూడండి. దేవ్ ప్లస్ అర్చన్ అని ఇచ్చా. దేవ్ అనేది మొదటి పదము, రెండవ పదము అర్చన్ కదా. మొదటి పదంలోని చివరి వర్ణు దాన్ని బయటికి తీయాలి మనం. అంటే దే ఇక్కడ రాసేసా, వా అనేది అక్షరం కదా, ఈ వాలో నుండి ఆను సపరేట్ చేశా, ఇక్కడ రాసా చూడండి. ఇప్పుడు ప్లస్ రెండవ పదంలోని మొదటి వర్ణేది ఆ, అది ఇక్కడ రాసా. ప్లస్ మిగిలినవేవి ర్చన్, అది ఇక్కడ రాసేసా. సో ఇప్పుడు వా కింద హల్ ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం అని అంటే వాలో నుండి ఆని బయటికి తీసేసాం కదా, ఇది వ్యంజన్ యొక్క అసలు రూపము.
స్వర్ కలిస్తేనే దాని ఉచ్చారణ సాధ్యమవుతుంది,
లేకపోతే ఇట్లా హలంతు రూపంలో ఉంటుంది. సో ఇప్పుడు దే వ రెండు కలిపేస్తాం, దేవ్.
వా కింద హల్ ఇచ్చాను.
ఇక్కడ ఈ రెండు ఆలు కలిస్తే దీర్ఘం ఏర్పడుతుంది అన్నాం కదా, ఆ వచ్చింది చూడండి. ప్లస్ ఇక్కడ ర్చన్ అని ఉంది, అది రాసేసేయండి. ఇప్పుడు ఈ వా కింద హల్ ఉంది, దీని పక్కనేమో స్వర్ ఉంది కదా, ఈ స్వరు ఈ వాకి యాడ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, అది వా అవుతుంది కదా. సో దీని ముందు ఉండేటువంటి దే వా దేవా అవుతుంది. ప్లస్ ర్చన్, ఇది ఇక్కడ రాసేసేయండి. ఈ రెండు పదాలను కలపండి, దేవార్చన్ అవుతుంది కదా. అట్లాగే ఇక్కడ అ ప్లస్ ఆ is equal to ఆ అన్నాం కదా. సో ఈ పాయింట్కి సంబంధించి ఇంకొక ఉదాహరణ ఇక్కడ రాశాను చూడండి. పుస్తక్ ప్లస్ ఆలయ్ అన్న. పుస్తక్ అనేది మొదటి పదము, ఆలయ్ అనేది రెండవ పదం. ఈ పుస్తక్లో లాస్ట్ వర్ణేదో దాన్ని బయటికి తీయాలి, అంటే ఈ కాలో నుండి ఆను బయటికి తీసేసేయాలి. ఇక్కడ చూడండి, కాలు నుండి ఆను బయటికి తీసేసా,
కా కింద హల్ ఇచ్చేసా.
ఇక్కడ పుస్త అని ఉంది, అది అట్లాగే పెట్టేసేయండి. ఇటు పక్క రండి, మొదటి వర్ణేది ఆ, ఆ రాసేసేయండి. మిగిలిందేది లై, అది రాసేసేయండి. ఇప్పుడు ఈ ఆ ఆ రెండు కలిసినా కూడా మనకు దీర్ఘమే వస్తుంది కదా. సో దీర్ఘ ఇక్కడ రాసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కానీ దీంట్లోకి కలిపేసేయండి, పుస్తక్.
కా కింద హల్ ఇవ్వండి.
సో ఇక్కడ లై ఉంది కదా, ఈ లై అట్లాగే రాసేసేయండి.
ఈ కా కింద హల్ ఉంది కాబట్టి
పక్కన స్వరు ఆ ఉంది కాబట్టి ఈ ఆ కాకొచ్చి చేరుతుంది, అప్పుడు పుస్తక అవుతుంది. ఈ పక్కన లై ఉంది కదా, అది అట్లాగే రాసేసేయండి. సో ఈ పుస్తక ప్లస్ లై రెండు యాడ్ చేస్తే ఏమవుతుంది, పుస్తకాలై అవుతుంది. ఓకేనా? అట్లాగే ఇక్కడ ఆ ప్లస్ అ is equal to ఆ అన్నాం కదా.
దీనికి సంబంధించిన ఉదాహరణ ఇక్కడ రాశాను చూడండి. రేఖాంకిత్ అన్న పదము రేఖా ప్లస్ అంకిత్ అని వస్తుంది. అంటే మొదటి పదంలోని చివరి వర్ణం ఏమొస్తుంది? ఆ వస్తుంది. రెండవ పదంలోని మొదటి వర్ణం ఆ వస్తుంది. సో ఈ రెంటి మధ్య సంధి జరిగి మళ్ళీ ఆ అనే ఏర్పడింది. చూడండి ఇక్కడ రేఖా. సో అట్లాగే ఇక్కడ ఆ ప్లస్ ఆ is equal to ఆ అన్నాం కదా, అంటే రెండు దీర్ఘలు కలిసినా మళ్ళీ దీర్ఘ వస్తుంది అని. దీనికి సంబంధించిన ఒక ఉదాహరణ ఇక్కడ ఇచ్చాను చూడండి. విద్యాలయ్ అని ఇచ్చా. విద్యా ప్లస్ ఆలయ్ అని వస్తుంది. అంటే మొదటి పదంలోని చివరి వర్ణం ఆ వస్తుంది, రెండవ పదంలోని మొదటి వర్ణం కూడా ఆనే వస్తుంది. సో ఈ రెండు ఆలు కలిస్తే ఆనే ఏర్పడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఉదాహరణ ఇది. సో అన్నిటినీ నేను ఇట్లా విడదీసుకుంటూ రాలేదు, ఎందుకంటే టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి జస్ట్ ఒక రెండు ఉదాహరణలు చూపించాను మీకు. సో దాని ప్రకారంగా వీటిని కూడా మీరు చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు E plus E is equal to E ఉంది కదా. సో దీనికి సంబంధించినటువంటి ఒక ఉదాహరణ ఇక్కడ రాశాను చూడండి. కవి ప్లస్ ఇంద్ర అని రాశా. సో మొదటి పదంలోని చివరి వర్ణం ఏది అంటే వాలు నుండి ఈని బయటికి తీయాలి. సో ఇట్లా తీసేసాను చూడండి, నేను ఇక్కడ వా కింద హల్లిచ్చేసా, ఈని బయటికి రాసేసా. సో అట్లాగే ఇటు పక్కన కా ఉంటుంది కదా, అది అట్లాగే పెట్టేసేయండి. ఇటు పక్కన ఈ ఉంది కదా, ఈని పక్కన పెట్టేసేయండి. అట్లాగే ఇక్కడ లాస్ట్లో ఇంద్ర ఉంది కదా, అది అట్లాగే రాసేసేయండి. ఈ రెండు ఈలు కలిస్తే ఏమవుతుంది? ఈ ఏర్పడుతుంది కదా. సో ఈ కా ఈ వా కలిపి కౌ అని రాసేసేయండి. వా కింద హల్ అలాగే ఉండాలి. ఓకేనా? ఇటు పక్కన ఇంద్ర ఉంటుంది కదా, అది అట్లాగే రాసేసేయండి. సో ఈ వా కింద హల్ ఉంది కాబట్టి పక్కన ఈ అనే స్వరం వచ్చింది కాబట్టి ఇది వచ్చి దీనికి యాడ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? అది కవి అవుతుంది కదా. ఈ పక్కన ఇంద్ర ఉంది కదా, అది అట్లాగే పెట్టేసేయండి. సో ఈ కవి ఇంద్ర రెండు కలిపి రాయండి, కవీంద్ర అవుతుంది కదా. అట్లాగే E plus E is equal to E అన్నాం కదా. సో దీనికి సంబంధించిన ఒక ఉదాహరణ ఇక్కడ రాశాను చూడండి. మునీశ్వర్ అని రాశా, ముని ప్లస్ ఈశ్వర్. సో దీన్ని కూడా అట్లాగే విడదీశాను చూడండి. సో అన్నీ వివరించుకుంటూ వెళ్ళాలంటే ఆ వీడియో చాలా లెంతీగా అవుతుంది కాబట్టి నేను వివరించడం లేదు, జస్ట్ ఇక్కడ రాశాను చూడండి మీరు. అట్లాగే E plus E is equal to E అన్నాం కదా, దానికి సంబంధించిన దేవిచ్ఛ అన్న పదం రాసా. దీంట్లో ఈ ప్లస్ ఈ వస్తుంది, రెండు కలిసిన దీర్ఘ ఏర్పడుతుంది, ఈ రాసా ఇక్కడ. అట్లాగే E plus E is equal to E అన్నాం కదా, సో దానికి సంబంధించి నదీష్ అన్న పదం రాసా చూడండి. దీంట్లో నదీ ప్లస్ ఈష్ అని వస్తుంది. అంటే మొదటి పదంలోని చివరి వర్ణు ఈ, రెండవ పదంలోని మొదటి వర్ణు కూడా ఈనే, అంటే రెండు దీర్ఘులే వస్తాయి. సో ఈ రెండు దీర్ఘులు కలిసిన మనకు దీర్ఘ ఏర్పడుతుంది. సో అది రాసా ఇక్కడ, ఓకేనా. అట్లాగే ఊకు సంబంధించి ఊ ప్లస్ ఊ is equal to ఊ అన్నాం కదా. సో ఇక్కడ భాను ప్లస్ ఉదయ్ అని రాసా చూడండి. సో దీన్ని కూడా అట్లాగే మనం చూసుకుంటే సరిపోతుంది. ఇంతవరకు మనం చూసిన దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది అని అంటే, రెండు సజాతీయ స్వరాల మధ్య సంధి జరిగి దీర్ఘస్వర ఏర్పడితే దాన్ని దీర్ఘస్వర సంధి అని అంటాం కదా. సో ఆ స్వర్లు ఆ ఆలు కావచ్చు, ఈ ఈలు కావచ్చు, ఓ ఊలు కావచ్చు, అంతే. సో ఏవి మూల స్వర్లు, ఏవి దీర్ఘ స్వర్లు, ఏవి సజాతీయ స్వర్లు అనే అంశాలన్నీ మనం మాట్లాడుకున్నాం కదా. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే వర్ణమాల పట్ల పూర్తి అవగాహన అనేది అవసరం. సో ఈ పాయింట్ వచ్చేసింది కదా. రెండవ పాయింట్, సంధి విచ్ఛేది చేసేటప్పుడు నేను వర్ణ విచ్ఛేది కూడా చేశాను. సో దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అని అంటే వర్ణ విచ్ఛేది అనేది కూడా చాలా అవసరం కదా. ఇప్పుడు మూడవ పాయింట్, కొంత పదజ్ఞానం ఉండాలి అని చెప్పా. సో వీటన్నిటితో పాటు సంధి నియమం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో రెండు సజాతీయ స్వరులు అంటే అవి ఒకటి హ్రస్వ కావచ్చు, దీర్ఘ కావచ్చు, లేదా రెండు హ్రస్వ కావచ్చు, లేదా రెండు దీర్ఘ కావచ్చు, ఏదైనా కానీ రెండు సజాతీయ స్వరులు కలిసి ఒక దీర్ఘస్వర ఏర్పడింది అని అంటే దాన్ని దీర్ఘస్వర సంధి అని అంటాం. సో ఈ సంధి నియమం కూడా మనం తెలుసుకుందాం కదా. ఇంకొక సంధి పదాన్ని తీసుకుని దాన్ని వర్ణ విచ్ఛేదు చేస్తూ లాస్ట్లో ఈ పదజ్ఞానం ఎందుకు అనే దాని గురించి చెప్తాను, ఓకేనా? ఇక్కడ మునీశ్వర్ అన్న పదం రాసే కదా, దాన్ని వర్ణ విచ్ఛేద్ చేశాను చూడండి. సో ఈ మధ్యలో ఈ కనిపిస్తుంది కదా, ఈ ఈ అనేది ఏ రెండు ఈల కలయికతో ఏర్పడింది అంటే ఏ రెండు ఈల మధ్య సంధి జరిగినప్పుడు ఈ దీర్ఘ ఈ వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. దానికోసమని నేను ఇక్కడ రెండు పదాలు రాశాను చూడండి. ముని ఒకటి రాసా, ముని ఒకటి రాసా, ఈశ్వర్ ఒకటి రాసా, ఈశ్వర్ ఒకటి రాసా. సో ఈ మునిలోని స్వర్ని బయటికి తీస్తే ఈ వస్తుంది కదా, ఈశ్వర్లోని స్వర్ని బయటికి తీస్తే ఈ వస్తుంది కదా. తర్వాత మునిలోని ఈ ఉంది కదా, ఈ రాసా. సో మిగిలిన పదం ఏది ఇక్కడ? ఈశ్వర్. ఓకే, సో ఈశ్వర్లో ఈ ఉంది, ఈ ఇక్కడ రాసా. ఓకే, ఇదొకటి. తర్వాత నెక్స్ట్ పదము ముని, మునిలోని ఈని బయటికి తీసా. తర్వాత కింద ఈశ్వర్ ఉంది కదా, ఇందులోని స్వరం ఈ కదా, అది ఇక్కడ రాసా. ఓకే, సో నెక్స్ట్ మునిలోని ఈ ఉంది కదా, ఈ. తర్వాత ఈశ్వర్లోని ఈ ఉంది కదా, ఈ. ఈ నాలుగింటిలో ఒకటి కరెక్ట్ అవుతుంది. ఏది కరెక్ట్ అవుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం, ఓకేనా? సో ముని అన్న పదం విన్నారా? ముని అంతే కదా, కాబట్టి ఇది తప్పు.
ముని లేదు, ముని. ఓకే. తర్వాత ఈశ్వర్ అన్న పదం విన్నారా? ఈశ్వర్ అన్న పదం విన్నారా? ఏది కరెక్ట్ దీంట్లో అంటే ఈశ్వర్ కరెక్ట్ కదా. సో ఈ రెండు కరెక్ట్. ఇందులో ఉండేదేది ఈ, ఇందులో ఉండేదేది ఈ. అంటే ఈ ఈ ఈ రెంటి కలయికతో ఏర్పడిన దీర్ఘ ఈ అది. అంటే ఇవి రెండు కరెక్ట్, ఇవి రెండు తప్పు అని అర్థం. అందుకని పదజ్ఞానం అవసరమవుతుంది దీనికి అని చెప్పింది. సో అట్లా ఏ సంధినైనా మనం కనుక్కోవాలి అని అంటే వర్ణమాల పట్ల పూర్తి అవగాహన ఉండాలి, అట్లాగే వర్ణ విచ్ఛేదు బాగా తెలిసి ఉండాలి, పదజ్ఞానం కలిగి ఉండాలి, వీటన్నిటితో పాటు సంధి నియమాలు కూడా తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉన్నప్పుడు సంధి కనుక్కోవడం కానీ సంధి పదాన్ని విచ్ఛేదు చేయడం కానీ మనకు ఈజీ అవుతుంది. ఓకేనా? సో దీర్ఘస్వర సంధికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు ఇక్కడ ఇచ్చాను చూడండి. పరం ప్లస్ అర్థ్ పరమార్థ్, రత్న ప్లస్ ఆకర్ రత్నాకర్, విద్యా ప్లస్ అభ్యాస్ విద్యాభ్యాస్, మహా ప్లస్ ఆశయ్ మహాశయ్, గిరి ప్లస్ ఈష్ గిరీష్, కవి ప్లస్ ఈశ్వర్ కవీశ్వర్, సతీ ప్లస్ ఈష్ సతీష్, మహి ప్లస్ ఇంద్ర మహీంద్ర, సింధు ప్లస్ ఊర్మి సింధూర్మి, వధు ప్లస్ ఉత్సవ్ వధూత్సవ్, భూ ప్లస్ ఊర్జిత్ భూర్జిత్. ఇక్కడ గమనించారా? మొదటి పదంలోని చివరి వ్యంజనలన్నీ కూడా అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ మాత్రలతో మాత్రమే వచ్చాయి. వేరే ఇతరత్రా మాత్రలతో కూడిన వ్యంజనలు రాలేదు. అలాగే రెండవ పదములో మొదటి వర్ణులు కూడా అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊలు అంటే మూలవరు సజాతీయ దీర్ఘస్వరులు మాత్రమే వచ్చాయి. వేరే ఇతరత్రా స్వరులు ఏవి కూడా ఇక్కడ రాలేదు. అట్లాగే సంధి పదాలలో చూస్తే సజాతీయ దీర్ఘస్వరులు మాత్రమే మాత్రల రూపంలో వచ్చాయి. సో దీర్ఘస్వర సంధిని మనం గుర్తుపట్టడానికి ఇవన్నీ కూడా మనకు దోహదపడతాయి. ఈ సంధులకు సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా నేను ఆల్రెడీ చేశాను. వాటికి సంబంధించిన లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి.